హిందూ బంధువులకి నమస్కారములు. Hindudharmam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శ్రావణ పౌర్ణమి, అందువలన ఈరోజు వారాహి ద్వాదశ నామావళిని అర్థాలతోటి భావంతో ప్రచురించదలుచుకున్నాను.
ఓం పంచమ్యై నమః. ఓం దండనాథాయ నమః. ఓం సంకేతాయ నమః. ఓం సమయస్వర్యై నమః. ఓం సమయసంకేతాయ నమః. ఓం వారాహై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం మహస్యై నమః. ఓం వాతాళ్యై నమః. ఓం ఆజ్ఞాచక్రస్యై నమః. ఓం అరిగ్నే నమః. ఇప్పుడు ఈ వారాహి ద్వాదశ నామావళికి అర్థం భావం చెప్తాను. ఓం పంచమ్యై నమః. పంచమ్యై ఐదవ తిథికి నమః నమస్కారములు. అర్థం ఐదవ తిథికి నమస్కారములు. ఓం దండనాదాయై నమః. దండనాదాయై సృష్టికర్త అయిన అమ్మవారికి నమః నమస్కారములు. భావం సృష్టికర్త అయిన అమ్మవారికి నమస్కారములు. ఓం సంకేతాయై నమః. సంకేతాయై సంకేతమైన అమ్మవారికి నమః నమస్కారములు. అర్థం సంకేతానికి గుప్త సూచనలకు నమస్కారములు. ఓం సమయస్వర్యై నమః. సమయస్వర్యై సమయాలకు అధిపతి అయిన అమ్మవారికి నమః నమస్కారములు. అర్థం సమయాలకు అధిపతిగా ఉన్న అమ్మవారికి నమస్కారములు. ఓం సమయ సంకేతాయై నమః. సమయ సంకేతాయై సమయానికి సంకేతమిచ్చే అమ్మవారికి నమః నమస్కారములు. దాని భావం సమయానికి సంకేతం ఇచ్చే అమ్మవారికి నమస్కారములు. ఓం వారాహ్యై నమః. వారాహ్యై వరహరూపిణి అమ్మవారికి నమః నమస్కారములు. భావం వరహరూపంలో ఉన్న అమ్మవారికి నమస్కారములు. ఓం పోత్రిణ్యై నమః. పోత్రిణ్యై రక్షణకర్త అయిన అమ్మవారికి నమః నమస్కారములు. భావం రక్షకురాలైన అమ్మవారికి నమస్కారములు. ఓం శివాయై నమః. శివాయై మంగళకరమైన అమ్మవారికి నమః నమస్కారములు. భావం మంగళమును ప్రసాదించే అమ్మవారికి నమస్కారములు. ఓం మహస్యై నమః. మహస్యై మహత్తరమైన అమ్మవారికి నమః నమస్కారములు. భావం గొప్పతనం కలిగిన అమ్మవారికి నమస్కారములు. ఓం వాతాళ్యై నమః. వాతాళ్యై రక్షణకర్త అయిన అమ్మవారికి నమః నమస్కారములు.
భావం: రక్షకురాలైన అమ్మవారికి నమస్కారములు. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఆజ్ఞాచక్రేశ్వర్యై ఆజ్ఞాచక్రానికి అధిపతి అయిన అమ్మవారికి నమః నమస్కారములు. భావం: ఆజ్ఞాచక్రానికి అధిపతిగా ఉన్న అమ్మవారికి నమస్కారములు. ఓం అరిజ్ఞై నమః. అరిజ్ఞై శత్రువులను నాశనం చేయగల అమ్మవారికి నమః నమస్కారములు. భావం: శత్రువులను ధ్వంసం చేసే అమ్మవారికి నమస్కారములు. మొత్తం శ్లోకానికి అర్థం: ఈ ద్వాదశ నామాలతో అమ్మవారిని స్తుతిస్తూ వారాహిదేవి పంచమి తిథిలో దండనాథ అయిన సమయాల యజమానిగా, సంకేతాలనిచ్చే దేవతగా, వరహరూపిణిగా మరియు రక్షకురాలుగా ఆరాధింపబడుతుంది. ఆజ్ఞాచక్రానికి అధిపతిగా మరియు శత్రువులను జయించే శక్తిగా ఉన్న వారాహిదేవిని ఈ నామాలతో పూజించడం వలన శత్రువుల భయం తొలగిపోతుంది, సమయ జ్ఞానం పెరుగుతుంది మరియు అమ్మవారి కరుణతో రక్షణ పొందుతాము.
జై వారాహి మాత్రే నమః.